ఈ రోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఐబీ నుండి ర్యాలీగా కొత్త బస్టాండ్ వరకు చేరుకుని అక్కడ మనుస్మృతిని దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనుస్మృతికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రాజ్యాంగ పరిరక్షణ సమితి చైర్మన్ బీరయ్య యాదవ్, కన్వీనర్ బి నాగయ్య వల్ల సంజీవయ్య, రాజ్యాంగ పరిరక్షణ సమితి కో కన్వీనర్లు జైపాల్ నాయక్, పంబాల దుర్గా ప్రసాద్, మహమ్మద్ ప్రకాష్ రాథోడ్ తదితరులు మాట్లాడుతూ కులవృత్తులను ప్రోత్సహిస్తూ బానిసత్వానికి గురిచేసిన ధరణి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1927 డిసెంబర్ 25న దహనం చేయడం జరిగింది. అగ్రవర్ణాలది ఆధిపత్యం, భూస్వాములది అధికారాన్ని చలాయించే విధంగా అణగారిన వర్గాలు వారు చెప్పు చేతుల్లో బ్రతికే మనుస్మృతి విధానం కాబట్టి అది మన సమాజానికి విరుద్ధమని, వర్గాల హక్కులను కాలరాసింది కావున అంబేద్కర్ దహనం చేయడం జరిగింది. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలకు తెలిపే విధంగా అవగాహన కల్పించే కార్యక్రమంలో రాజ్యాంగ ఫలాలను ప్రజలకు అందే విధంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడం కోసం పనిచేస్తున్నామని, అందులో భాగంగానే మనుస్మృతిని దహనం చేయడం జరిగింది. మరియు అమిత్ షా పార్లమెంట్లో మనుస్మృతి ఆధారంగానే అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిదర్శనమని, ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా దేశ ప్రజలు పరిగణిస్తున్నారు.
మనుస్మృతి అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు. ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ మనువాదులారా, మనువాదులారా, ఖబర్దార్.